ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినమున దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసుకుందాం. ప్రేమ వృద్ధి చేయకోరిన వాడు తప్పిదములు దాచిపెట్టును అని ఇక్కడ అంటాడు. జగ జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్ర భేదము చేయును. హల్లెలూయా. ప్రేమ వృద్ధి చేయకోరిన వాడు ఎలా ఉంటాడంటే తప్పిదములు దాచిపెడతాడు. చూసుకున్నట్లయితే ఒక ముగ్గురు నలుగురు స్నేహితులు ఉన్నారే అనుకో, ఒక ముగ్గురునే చూసుకుందాం. స్నేహితులు ఉన్నారనుకో, మన మనతో పాటు ఇంకిద్దరు, అంటే మొత్తం ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులందరము మనం కలిసి జీవిస్తున్నాం, కలిసి క్రీస్తుతో సహవాసం చేస్తున్నాం, ఒకే మందిరానికి వెళ్తున్నాం, క్రీస్తుతో కలిసి మనం పయనిస్తున్నాం. ప్రతి విషయంలో మనం అందరం మన జీవనోపాధి కూడా ముగ్గురం కలిసి చేసుకుంటున్నాం. ఆ రీతిగా మనలో ఏమి కలిగింది అని అంటే ప్రేమ కలిగింది. ప్రేమ కలిగినప్పుడు స్నేహం పెరిగింది. పెరిగిన సందర్భాలలో ఏదో కొన్ని కారణాల వల్ల కొంచెం మనకు ఏదైనా ఎడబాటు కలిగినప్పుడు, ఎడబాటు కలిగిన సమయాలలో ఏం జరుగుతుంది అని అంటే వారు ఎవరైనా వచ్చి ఇంకా ఏదైనా తప్పిదం మన దగ్గర నిన్ను ఈ విధంగా వారు అన్నారు, ఇంకిద్దరు ఉంటారు కదా, నిన్ను ఈ విధంగా అన్నారు, ఈ విధంగా జరిగిందని మనకు చెప్పినను, వారి గురించి వారిరువురు ఒకరి గురించి ఒకరు మనకచ్చి చెప్పి వారు అలా వారు ఇలా అన్నప్పుడు మనము అక్కడ వారికి ఇదిగో నిన్ను ఇలా అన్నారు అని చెప్పకుండా ఇద్దరి మాటలను మనము కంట్రోల్ చేసుకొని ఆ ఇద్దరు ఇద్దరు ఒకరినొకరు అనుకున్న మాటలను మనము ఏమాత్రం వారికి చెప్పకుండా వారి వారిని చెప్పకుండా వారిని ఉంచినప్పుడు వారిద్దరి మధ్యలో ప్రేమను వృద్ధిపరుస్తాం. ఎలానో తెలుసా? వారిద్దరూ చాటు చాటుకు ఒకరిని తిట్టిన మాటలు ఇంకొకరికి, ఇంకొకరు తిట్టిన మాటలు ఇంకొకరికి తెలియకుండా మనం దాచబెట్టాం కాబట్టి వారి ప్రేమ, వారి స్నేహము బలపడింది, ముడిపడింది. ఎలా అంటే అక్కడ ఏ తప్పిదములు కూడా జరగనంతగా వారిలో ప్రేమ కలిగింది. సమయం బట్టి ఏదో అనుకున్నారచ్చు, కానీ అందులో మనము తలదూర్చక వారన్న మాటల్ని మనం అదే విధంగా వాటిని సమాధి చేసి ఆ మాటల్ని ఎప్పుడు వెలికి తీయక మనం యునైడల వారిరువురి ప్రేమ ఎలా ఉంది అని అంటే వృద్ధిపరచబడింది. వృద్ధి చేయగోరు వారమై ఉంటున్నాం. అంటే ఆ విధంగా మనము జీవించాలి. మరి మన మీద ఎలా ఉన్నాం? మనతో ఉన్న మన స్నేహితులు వారికి అచ్చిరాక వారు ఏదైనా మాటలు మనతో పలికినట్లయితే మనం వెళ్ళి వారికి చెప్తున్నామా, లేదంటే వారి మాటలు మనం దాసపెడుతున్నామా? అలా ఏమి కాదు అని అన్నప్పుడు మనము కూడా వారి ప్రేమను వృద్ధి చేయగోరాలి. ప్రేమను వృద్ధి చేయ ఎందుకు కోరాలంటే క్రీస్తు యేసుల వారు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన కదా ప్రేమించి ఆయన తన ప్రాణమును అర్పించాడు. మనము చేసిన ప్రతి తప్పిదమును తండ్రి దగ్గర దాసపెట్టదందుకు, దాసపెట్టడం అంటే ఆ విధంగా కాదు, తప్పిదమును ఆయన ఓర్చుకున్నాడు, తప్పిదమును ఆయన క్షమించాడు. కాబట్టి ఆ ప్రతిదీ దేవుడు ప్రేమించాడు. మా అదేవిధంగా దేవు దేవుడు అంటున్నాడు, ప్రేమ యందు మీరు నిలిచి ఉండుడి అంటున్నాడు కదా. ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, ఈ మూడిట్లో చివరి మట్టుకు నిలిచేది ప్రేమ.
ప్రేమ కలిగి జీవించమని దేవుడు అనేక సార్లు చెప్పాడు, అనేక మార్లు చెప్పాడు. ఒక వ్యక్తి ప్రేమి ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ప్రేమిస్తే ఆ ప్రేమ ఎక్కడి వరకు తీసుకెళ్తుందంటే ఆ వ్యక్తి కొరకు ఏదైనా త్యాగము చేసే అంతవరకు తీసుకెళ్తుంది. ఏంది? ఒక వ్యక్తిని ప్రేమించిన ప్రేమ. మనం మాట్లాడుకుంటున్నది ఈ సంబంధమైన శారీరకమైనటువంటి ఆ ప్రేమలు కాదు, ఆత్మ సంబంధమైన మన జీవితాలలో మనకు స్నేహబంధం పెరిగే ప్రేమ గురించి మాట్లాడుకుంటున్నాం. వారిని స్నేహంగా ప్రేమిస్తే వారికి లేకపోతే మనము వారికి ఇస్తాము, వారి అక్కర్లతలో మనం నిలుస్తాము, వారి కష్టాలలో నిలుస్తాము, వారి ఇబ్బందులలో నిలుస్తాము కదా, వారి దుఃఖములో నిలుస్తాము. నీకు వచ్చిన బాధ ఏంది, నేనున్నాను అని చెప్తాం. ఎప్పుడు? ఒక స్నేహితుని ఒకరం మనం ప్రేమిస్తే, ఒక స్నేహితురాల్ని మనము ప్రేమిస్తే, ఆ ప్రేమలో మనము నిలిచి ఉంటే వారి కష్టాలు మన కష్టాలుగా ఎంచుతాం, వారి ఇబ్బందులు మన ఇబ్బందులుగా ఎంచుతాం, వారి బాధలు మన బాధలుగా ఎంచి వారికి ఏ కష్టము రాకుండా నేనున్నాను అని చెప్తాం. ఎప్పుడు? వారిని అత్యధికముగా ప్రేమించినప్పుడు. ఆ ప్రేమ మనలో ఉండాలి. ఆ ప్రేమ మనలో ఉంటేనే మనం ఎవరిని చూపిస్తున్నాం? క్రీస్తును చూపిస్తున్నాం. ఎందుకంటే క్రీస్తు కూడా నేనున్నాను భయపడకండి అని సెలవిచ్చాడు కదా. సెలవిచ్చాడు కాబట్టి నన్ను ప్రేమించండి అన్నారు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తానన్నాడు దేవుడు. కాబట్టి మనం ఎట్టి ప్రేమనైతే ఇతరుల నుంచి కోరుకుంటున్నామో, ఇతరులు మనల్ని ఎలా ప్రేమపూర్వకంగా త్యాగపూర్వకంగా మమ్మల్నే ప్రేమించాలని అనుకుంటున్నామో, మనము కూడా ఎదుటి వ్యక్తులను అదే రీతిగా ప్రేమించాలి, అదే రీతిగా త్యాగం చూపించాలి, అదే రీతిగా ప్రేమను ఎలా అంటే సమృద్ధిగా వారి ఎడల కుమ్మరించాలి. కాబట్టి మనం అట్టి ప్రేమలో దేవుడు నిలిచి ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనము కూడా అలా నిలిచి ఉండుటకు మనము ప్రయాసపడాలి. ఎందుకంటే ప్రేమనే నెరవేరుతుంది, చివరికి నిలిచేది ప్రేమనే. కాబట్టి ఆ ప్రేమ యందు మనము నిలిచి ఉన్నట్లయితే ఏది కూడా ఎంత మాత్రం మనకు హాని చేయడానికి రాదు. ఎందుకంటే మనము ఏమి చేస్తున్నాం, ఒకవేళ మనం ప్రేమించిన వారు మన మీద కొంచెం కసురుబుసలాడినను, వారు మన మీద ఏదైనా మాటలు చెప్పినను వాటిని మర్చిపోతాం. ఎప్పుడో తెలుసా? ఆ ప్రేమ మనలో అభివృద్ధి కలిగినప్పుడు, ఆ ప్రేమ మనలో వృద్ధి కలిగినప్పుడు వారిని ప్రేమిస్తాం. వారి తప్పిదములు ఏమాత్రం మనం జ్ఞాపకం చేసుకోము. ఎందుకంటే మనం ప్రేమిస్తూనే ఉన్నాము కాబట్టి వాటిని మనము జ్ఞాపకం చేసుకోము. అదే రీతిగా చూసుకున్నట్లయితే సంగతిని జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము కలిగించను. చూసుకుందాం, స్నేహము ముగ్గురం కలిసి ఉన్నాం కదా, మనం మాట్లాడుకున్నాం. అదే ముగ్గురులో ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకుందాం. ఇదే ముగ్గురు విషయాలలో ఈ ముగ్గురు కలిసి వీళ్ళు ఒకే రీతిగా ఒకే దగ్గర ఉన్నప్పుడు ఈ మిత్రభేదం ఎలా కలుగుతుందంటే, ఆ ఇద్దరు కలిసి ఈ మన దగ్గరకు వచ్చి వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు మనకు చెప్పినప్పుడు చెప్పినప్పుడు మళ్ళీ ఒక్కొక్కరిగా వారు వస్తారు చూడు. చెప్పినప్పుడు ఇదిగో నిన్ను ఈ రీతిగా అన్నారు అని వీళ్ళకు చెప్పి, ఇదిగో నిన్ను ఈ రీతిగా అన్నారు అని వాళ్ళకు చెప్పిన ఒక్కసారి రెండు సార్లు. కానీ అక్కడ ఏమంటుండంటే మాటి మాటికి అంటున్న దేవుడు వాక్యం. అంటే ఒక్కసారి చెప్తే వారు అనుకోని అనని అని వెళ్ళిపోతారేమో, కానీ మనము మూడో వ్యక్తులం ఎవరమైతున్నామో మనము ఆ వారికి మాటి మాటికి అవి జ్ఞాపకం చేయడం ద్వారా ఏం కలిగించాము అక్కడంటే మిత్రభేదము కలిగించాం. స్నేహంలో భేదములు పుట్టించేది మనమై ఉంటున్నాం. స్నేహంలో విడదీసేది మనమై ఉంటున్నాం. వారి జీవితాలను ఎటు కాకుండా అల్లరిపాలు చేసేది మనమై ఉంటున్నాం. వారి ఇరువురు మధ్యలో అగ్గిలాగా కొంచెం గడ్డేస్తే బగ్గు, పచ్చి గడ్డేస్తే బగ్గుమన్నట్లు చేసేది మనమై ఉంటున్నాం. అంటే మనము దానికి కారణం కాకూడదు, మిత్రభేదానికి మనం కారణం కాకూడదు. కానీ దేవుడు స్నేహితుడై ఉంటున్నాడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించను. నిజమైన స్నేహితుడు ప్రాణం పెట్టేటంతగా ప్రేమించాడు. కాబట్టి మనం నిజమైన స్నేహితులమైతే వారి ప్రతి తప్పిదమును మనము ఒప్పుకుని వారమై ఉంటున్నాం. వారి ప్రతి తప్పిదమును మనము కప్పిపెట్టాలి. కాబట్టి అలా అలా జీవిస్తేనే మనం క్రైస్తవులమవుతాం. కాబట్టి మిత్రభేదము కలిగించావనుకో, నీ లోపల దేవుడి ప్రేమ నిలిచి లేదు. నీ లోపల నిలిచి ఉన్నది దుష్టుడు. దుష్టుడే భేదములు పుట్టిస్తాడు, దుష్టుడే ఆటంకములు పుట్టిస్తాడు, దుష్టుడే విడదీస్తాడు, దుష్టుడే చెడగొడతాడు, దుష్టుడే వారిని ఎడబాపుతాడు. కాబట్టి అటువంటి కార్యం మనలో ఏమాత్రము ఉండకూడదు. మాటి మాటికి ఎత్తకూడదు. ఒక్కసారి పొరపాటున అన్నావా మరొక్కసారి వారి మధ్యలో వచ్చిన ఆ మాటలను నిన్నప్పుడు ఇట్లా అనలేరా, నిన్నప్పుడు ఇట్లా అనలేరా, ఒకప్పుడు ఇట్లా అన్నారు చూడు, ఇంకా పోతున్నావు మాట్లాడుతందుకు, ఇంకా బుద్ధి లేక మాట్లాడతావు నువ్వు, ఓ ఎన్నిసార్లు చెప్పినా ఈయనని గిన్నిసార్లు అని మాటి మాటికి ఎదుగుతారు చూడు. వారు ఏమి కల్పించారంటే వారి జీవితాలలో మిత్ర భేదము కలిగించారు. అది అయిష్టం దేవునికి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వరదిల్లడు, కానీ ఇక్కడ అంటాడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. ఏదైతే మనం మిత్రభేదం కల్పించేది అది అతిక్రమం అయి ఉంటుంది. దాన్ని తొలగించుకొని దేవుడి సన్నిధిలో మనం మొర్ర పెట్టినప్పుడు మనము మొర్ర పెట్టాలి. ఒకవేళ మొర్ర పెట్టక అవి దాచిపెట్టామనుకో మనం వర్ధిల్లలేము. కాబట్టి అవి విడిచిపెట్టాలి. అటువంటి స్వభావాలు మన దగ్గర ఉన్నప్పుడు మనము విడిచిపెట్టడం ఉండాలి. విడిచిపెడితేనే మనము క్రీస్తు రాజ్యానికి వారసులం అవుతాం. అదే రీతిగా దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. హల్లెలూయా. పగ ఏం రేపుతుందట? కలహాలను రేపుతుంది. ఒక మనిషి హృదయాల్లో ఒక వ్యక్తి మీద కానీ ఒక కుటుంబం మీద కానీ ఎప్పుడైతే పగ ఉంటుందో ఆ పగ ఎప్పుడు కయ్యాలకు, గొడవలకు, దూషణకు కారణం తీస్తూ ఉంటుంది. మనం ఏ విధంగా ఉన్నాం? మన హృదయాల్లో కలవ కల ఉందా? ఎలా ఉంది అంటే మన హృదయాలలో పగ ఉందా? పగ ఉంటే మాత్రం తొలగించుకునాలి. పగ ఉంటే మన హృదయాలలో కలహం ఉన్నట్లే, కయ్యానికి దారి తీసినట్టే. మాటి మాటికి గొడవకు కయ్యాలకు దారి తీస్తే దేవుడు అయిష్టం అంటున్నాడు. కాబట్టి మాటి మాటికి వాటిని ఉంచుకోకూడదు. మనం పగ అనేది మన జీవితంలో ఉండకూడదు. పగ పెట్టుకున్న ఏబేలు కయీను గారు ఏమయ్యారు కదా? పగ జీవితానికి మంచిది కాదు. పగ జీవితంలో ఉండకూడదు. నీకు ఉదయకాలం వచ్చిన కోపం రాత్రికాల సమటుకు తీసివేసుకునాలి. సూర్యుడు ఉదయించిన మొదలుకొని అస్తమించే వరకు తీసివేసుకుంటే దేవుడి ప్రేమ మనలో నిలిచి ఉంటుంది. ఆ పగ తరతరాలుగా, ఇంకా దినదినాలు కాదు, నెలల నెలలు కాదు, సంవత్సర సంవత్సరాలు కాదు, తరతరాలుగా నిలిచి ఉన్నదనుకో ఎప్పుడు కలహాలు కలహాలు, కక్షలు కక్షలు అయి ఉంటున్నాయి. కాబట్టి ఇక్కడ అంటాడు కలహము అధికము, వివాదము అధికము కాకమునిపే దాన్ని విడవ తొలగించుకునాలని వాక్యం సెలవు.
జరిగిస్తుంది కదా. ఇక్కడ అంటున్నాడు మర ఏమని, ప్రేమ దోషములన్నిటినట ఏం చేస్తాడట? కప్పునట. ఏం కప్పింది ఇక్కడ? ప్రేమ కప్పింది. పగ కలహమును రేపింది, ప్రేమ దోషమును కప్పింది. మన ఎడల, మన బంధువుల, మన బిడ్డల, మన కోడన్ల, మన కొడుకుల, మన కుటుంబీకుల ఎవరు ఇలా ఎవరు దోషాలు, ఎవరు మన ఎడల కీడు జరిగించారు. కాబట్టి మనం అధికంగా ప్రేమిస్తున్నామే. ఆ ప్రేమ ఏమి కలిగిస్తుంది? ఆ దోషమంతా కప్పివేస్తుంది. మన మనల్ని అన్న ప్రతి మాటను కప్పివేస్తుంది. ఏంది? మనము చూపించే ప్రేమ అదంతా తొలగిస్తుంది అన్నట్లు. ఆ ప్రేమ మేఘం వలె వాటి మీద కప్పబడుతుంది. కాబట్టి ప్రేమని వృద్ధి చేయడానికి మనము ముందుకెళ్తాం. ఎప్పుడైతే కప్పిపుచ్చుతామో దోషములను అప్పుడే ప్రేమను చూ చూడగలుగుతాం. పగ పెట్టుకొని కలహంను రేపామో మనము దానికి కయ్యాలకు కాలుదూతాం. కాబట్టి ఎవరు ఏదేమన్నా ప్రేమతో పర్వాలేదులే, పర్వాలేదులే, మన ఇంటి వాళ్ళేలే, మన కొడుకులే, మన కోడన్లే, మన బంధువులేలే, పర్వాలేదు అన్నారు, మన విశ్వాసులే, మన పర్వాలేదు అని ఎప్పుడైతే దోషములను కప్పి పెడతామో అప్పుడే ప్రేమ వృద్ధి జరుగుతుంది. అప్పుడే క్రీస్తు ప్రేమ మనలో నిలుస్తుంది. అప్పుడే క్రీస్తు త్యాగం మనలో నిలుస్తుంది. అప్పుడే క్రీస్తుని మనము ప్రజలకు చూపించగలుగుతాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటి కొరింథీ పదమూడులో చూసుకుందాం. ప్రేమ దీర్ఘకాలము సహించును. హల్లెలూయా. ఎప్పటి వరకు సహించాలి అని చెప్తుంది ప్రేమ అంటే దీర్ఘకాలము. అంటే మనం బ్రతికున్నంత కాలము ప్రేమ ప్రతి దాన్ని సహించాలి, ప్రతి దాన్ని ఓర్చుకునాలి, ప్రతి దాన్ని కప్పిపెట్టాలి, ప్రతి దాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేయకుండా దానిని మర్చిపోవాలని చెప్తున్నది. ఎప్పటి వరకు? మన ఆయుష్ కాలం అంత వరకు, మనము దేవుడి సన్నిధికి చేరే వరకు అని చెప్తుంది. దయ చూపించును. ఎలానట? ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించునట. సహించడం ద్వారా ఏమి కలిగిందంటే దయ కలిగింది. పోనీ పర్వాలేదు, పోనీ పోనీ అంటే అన్నారులే, అత్త తిట్టింది ఆ కాలంలో, అత్త ఐషుగా ఉన్నప్పుడు, అత్త మనల్ని ఇన్ని టార్చర్ పెట్టినప్పుడు అప్పుడు అదంతా గుర్తుకు చేసుకుంటే కప్పు పగ మన లోపల ఉన్నట్లు అదంతా గుర్తుకు చేసుకుంటా పర్లేదు పో అప్పుడు అన్నది పోని అని అని ప్రేమ చూపించామనుకో, అప్పుడు ఏం చూ ప్రేమ ప్రేమ చూపించడం వల్ల ఎలా దయ కూడా చూపించగలుగుతున్నాం అన్నట్లు. ప్రేమ దీర్ఘకాలం సహించినప్పుడు దయ కూడా చూపించుటకు ఇక్కడ కృప చూపుతున్నాడు అన్నట్టు. ప్రేమ మత్సర పడదు. ప్రేమ నట ఎలా ఉండదట? మచ్చ మత్సర పడదు. పడడమే కాదు, డంబముగా అసలే ప్రవర్తించదు ప్రవర్తించదు అది ఉప్పొంగ, త్వరగా ఉప్పొంగుతారు కొందరు. మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళీ కొంచెం కాగానే గాళ్ళ గట్ల వేసిండ్ర, గాళ్ళు గట్ల అని అంటారు. మళ్ళీ కొద్దిసేపు కాగానే మా వాళ్ళు వీళ్ళందరూ మా వాళ్ళే మా వాళ్ళే, మళ్ళీ కొద్దిసేపు కాగానే గది గన్ని మాటలు అన్నది నన్ను ఇట్లా అని. ప్రేమ ఉప్పొంగదు. ప్రేమ దీర్ఘశాంతము చూపుతుంది. ప్రేమ ఓపికతో ఉంటుంది. ప్రేమ సహనముతో ఉంటుంది. ప్రేమ వృద్ధి చేయగోరుతుంది. ప్రేమ డంబంగా ఎప్పుడు ప్రవర్తించదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు దేవుడు వాక్యం అదే రీతిగా, అమర్యాదగా నడుచుకొనదు. ఎలా నడుచుకోదట ప్రేమ? ప్రేమ ఉన్నవారు తోటి విశ్వాసులను, బంధువులను, బిడ్డల్ని ప్రేమగా రండి రండి అని గౌరవిస్తారు, మర్యాదిస్తారు. లే కుర్చీలో కూర్చున్నామా, వారు రాగానే ప్రేమించినట్లయితే రండి అని కూర్చోబెడతాం. మనకంటే చిన్నవారైనా సరే ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్ళినాను రండి అని వారిని ఎక్కడైనా ప్రేజ్ the lord అని గౌరవిస్తాం. ఇంకా ఎక్కడన్నా మనం చూడకపోయినా దగ్గరికి వెళ్ళి ప్రేజ్ the lord అని అంటాం. ఎప్పుడు ఏం జరుగు ఇది ఏ మర్యాద ఎవరిస్తున్నారు? ప్రేమ. ఏ ప్రేమ? క్రీస్తు ప్రేమ మనల్ని నిలిస్తే వారిని మర్యాదగా మనము పలకరిస్తాం. నకల కాబట్టి ఏమంటారు? స్వప్రయోజనమునకు విచ ఎలనట విచారించుకున్న స్వప్రయోజనం. ప్రేమ ఏం కోరుతుంది అక్కడ? ప్రేమ స్వై స్వప్రయోజనము కొరకు విచారించుకున్నదట. ఏంది ప్రేమ అంటే? స్వప్రయోజనం అంటే సొంత ప్రయోజనం కొరకు. కొందరు ఎలా ఆశిస్తారనంటే వారిని ప్రేమిస్తే నాకు లాభం దొరుకుతుంది, వారి దగ్గరికి వెళ్తే నాకు లాభం దొరుకుతుంది, వారిని కపటమైన ప్రేమ హృదయంలో ఉంచుకొని వారితో నేను పనులు చేయించుకుంటా, కపటమైన ప్రేమ నా హృదయంలో ఉంచుకొని నా ప్రయోజనకు మేలు జరిగేందుకు వారిని వాడుకుంటా అనేది స్వప్రయోజనము, సొంత ప్రయోజనము, సొంతం కొరకు ఆలోచించేది, ఆలోచించుకున్నది. ఏంది ప్రేమ? ప్రేమ ఎలా ఉంటుందంటే స్వచ్ఛందంగా ఉంటుంది, నిష్కపటముగా ఉంటుంది కదా, నిందారహితముగా ఉంటుంది, నిష్కలంకముగా ఉంటుంది దేవుని ప్రేమ. ఆ ప్రేమ మన హృదయంలో ఉంటే ఎప్పుడు ఇతరుల క్షేమము గురించి, ఇతరుల ఆదరణ గురించి, ఇతరుల బాధల గురించి, ఇతరుల కష్టాల గురించి, ఇతరులని ఆదుకునాలి, వారికి మేలు చేయాలని ఆలోచిస్తుంది. కానీ తన సొంత ప్రయోజనం కొరకు ఎప్పుడు నిజమైన ప్రేమ ఆలోచించదు. కాబట్టి ఇక్కడ అంటే దేవుడు వాక్యం త్వరగా కోపపడదు. ప్రేమ ఉంటే త్వరగా కోపపడం, ఏదన్నా సరే పర్వాలేదు అనుకుంటాం. ఒక్కసారి కాదు నాలుగు సార్లు అంటే అప్పుడు గద్దిస్తాం. ఎప్పుడు ఆ గద్దింపు కూడా క్షేమము కోరి, మేలు కోరి గద్దిస్తాం. లేకపోతే మనలో ప్రేమ లేకపోతే తొందరగా కోపపడదాం, కోపపడడమే కాదు గట్లనా అని అంటాం. మళ్ళీ ఏంటంటే ముఖం మార్చుకుంటాం. మళ్ళీ అక్కడి నుంచి వస్తుంటే ఇట్ల నుంచి ఈ మన ఈ ఇలా ఉన్న మన మెడ ఎన్ని రకాలంటే స్ప్రింగులు పెట్టినట్లు తిరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు వస్తుంటే ఇలా తిరిగిపోతుంటుంది, ఇలా తిరిగిపోతుంటుంది. అంటే నిజమైన ప్రేమ అలా తిరగదు కదా, కోపపడదు తొందరగా, ఆలోచిస్తుంది అన్నట్లు. ఆ విధంగా అపకారమును మనస్సులో ఉంచుకున్నది. ఏముంచుకోదు మనసులో? అపకారం అంటే వారికి కీడు తలపెట్టే ఆలోచనలు మనసులో ప్రేమ ఉంచుకున్నదు. వారికి అన్యాయం జరిగించాలి అనే ఆలోచన ప్రేమ మనస్సులో ఉంచుకున్నదు. కాబట్టి ప్రేమ ఎలా ఉంటుంది? ఉపకారము చేయాలని ప్రేమ ఆలోచిస్తుంది. ప్రేమ వారికి సహాయపడాలని ఆలోచిస్తుంది. ప్రేమ వారిని ఆదుకునాలని ఆలోచిస్తుంది. ప్రేమ మనస్సులో వారి కొరకు తపిస్తుంది. వారికి అయ్యో అన్ని కష్టాలలో అన్ని బాధలలో ఉన్నారు, వారిని విడిపించాలి, సొంత నా స్నేహితులు, బంధువులు, లేకపోతే నాకు తోటి విశ్వాసులు ఈ విధంగా ఉన్నారని మనస్సులో మనస్సులో ప్రేమ ఆలోచిస్తుంది. ఏ దేని కొరకు? ఉపకారము చేయాలని, ఉపకారము చేయాలని ఆశపడుతుంది. కానీ ఏ మాత్రం అపకారమును గురించి ఆలోచించదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అంటున్నది ఏమని అంటున్నంటే దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును కదా. ప్రేమ ఎలా ఉంటుందంటే దుర్నీతి విషయంలో ప్రేమ ఏ మాత్రము సంతోషించదు. ఏ విషయంలో సంతోషిస్తుంది ప్రేమ అని అంటే ఎలా ఎలా సంతోషిస్తుందట ప్రేమ? సత్యమందు సంతోషిస్తుంది. అంటే సత్యం అంటే ఏమిటి? దేవుడి వాక్యము. ఆయన వాక్యమే సత్యము. ఆ సత్యములో, ఆ వాక్యంలో క్రీస్తు మనల్ని ప్రతిష్ఠించాడు. ఆయన ప్రేమలో ప్రతిష్ఠించాడు. ఆ ప్రేమలో సత్యం ఉంది, ఆ ప్రేమలో న్యాయం ఉంది, ఆ ప్రేమలో ఎలా ఉందంటే త్యాగం ఉంది. అటువంటి సత్యమైన ప్రేమ, నిజమైన ప్రేమ, అమూల్యమైన ఆ ప్రేమ మనకిచ్చాడు. ఆ ప్రేమ మన హృదయాల్లో నిలిచి ఉండాలి.
మనము సత్యమందే సంతోషించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన అందే సంతోషపడాలి. ఆయన చూపిన ప్రేమలో నిలిచి ఉంటే సంతోషమే వేరే. ఒక శత్రువు మన ఇంటికి వచ్చాడనుకో, మనల్ని ఇబ్బంది పెట్టినవాడు, అప్పుడు దేవుని ప్రేమ వారికి పంచాము చూడు, అప్పుడు దేవుని ఆనందం మన హృదయంలో ఎంతో ఉప్పొంగుతుంది. ఎందుకో తెలుసా? దేవుడి ప్రేమ కాబట్టి, ఆ ప్రేమను మనం అనుసరించడం దేవుడు కృప చూపాడు కాబట్టి ఆ కృపను వలన మనం బలము పొంది ప్రేమించాం. ఆ ప్రే క్రీస్తు ఇదిగో ప్రేమ, ఇది క్రీస్తు మన హృదయంలో ఉంచాడు, ఇది నీకు చూపిస్తున్నాడు. చూపించినప్పుడు ఆహా, దేవునిలో ఆనందం, దేవునిలో సంతోషం, ఆ ప్రేమ పొందుకుని ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించనట మళ్ళించిన ఎడల. ఒకరు సత్యమనగా దేవుడి నుండి, దేవుడి వాక్యము నుండి, విశ్వాసము నుండి, దేవుని ప్రేమ నుంచి ఎవరైనా తప్పుకుంటే ఏమని చెప్తున్నాడు అంటే భక్తుడు ఇక్కడ ఏమంటున్నాడు? వారిని మరల ఎలానట, ఒకడు తప్పిపోతే ఎలానట సత్యమునకు ఎలానట మళ్ళించిన ఎడల, సత్యమునకు వారిని మళ్ళించాలి. అంటే క్రీస్తు వైపు మళ్ళించాలి, క్రీస్తు వాక్యం వైపు మళ్ళీ మళ్ళించాలి, క్రీస్తు విశ్వాసంలో వారిని నిలబెట్టమని మళ్ళించాలి. క్రీస్తు ప్రేమలో వారిని మళ్ళించినప్పుడు ఏం జరుగుతుందంటే, పాపిని వాని తప్పిద మార్గం నుండి మళ్ళించువాడు మరణం నుండి యొక్క ఆత్మను రక్షించును. వాటు వాళ్ళ తొలగిపోయిన వాడిని ఇలా తప్పించినప్పుడు ఆ వాడు పాపంలోకి వెళ్ళాడు. ఆ పాపం నుండి మరలా మనం తప్పించినప్పుడు వాడిని ఎక్కడికి క్రీస్తు రక్షణలోకి మనము నడిపించనయించున్నాం. కాబట్టి రక్షణ అంటే వాడి ఆత్మను పాతాళంలోకి వెళ్లకుండా కాపాడుటకు దేవుడు మనల్ని నియమించుకున్నాడు. అంటే ఒక పాతాళము, పండ్లు కొరుకుట, ఏడుపు అనే బాధల నుండి వాడిని తప్పించటకు దేవుడు కృపనిచ్చాడు. ఒక్క పాపి భూలోకంలో రక్షణ పొందే పరలోకంలో మహా గొప్ప విందంట. అంటే మనం ఇక్కడ మనం చేసే ఈ పాపిని ఇలా దేవుడి సన్నిధిలోకి నడిపించినప్పుడు, సత్యంలోకి మళ్లించినప్పుడు క్రీస్తు పరలోకంలో విందు చేసుకునేటంత సంబరాన్ని మనం కలిగిస్తున్నాం. మన జీవితాలలోని పరలోకమే మురిసిపోతుంది, మన జీవితాల నుండి పరలోకమే గంతులు వేస్తుంది, మన జీవితాల నుండి పరలోకం గర్విస్తుంది, రాజ్యాధికారం గర్విస్తుంది. అటువంటి ప్రేమ మనలో ఉండాలని ఇక్కడ కోరుకుంటున్నాడు దేవుడు. తప్పి కాబట్టి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను కదా. అనేక పాపముల ఆత్మను రక్షిస్తే అనేక పాపములనట మనం ఎలా ఉంచుతామంటే తప్పిదములను అన్నింటినీ మనము కప్పివేస్తాము అంటున్నాడు దేవుడు వాక్యము. అదే చూసుకుంటే మొదటి పేతురులో చూసుకుందాం నాలుగు ఎనిమిదిలో, ప్రేమ అనేకమైన పాపములను కప్పును. హల్లెలూయా. ఏం కప్పుతుంది? ప్రేమ. క్రీస్తు ప్రేమ, సిలువలో చూపిన ఆ ప్రేమ, కలువరిలో చూపిన ఆ త్యాగపూర్వకమైన ప్రేమ, మనల్ని ప్రేమించి మరణమందునంతగా చూపిన ఆ బలమైన ప్రేమ, మన పాపమును, మన దోషమును, మన మరణ శిక్షను, మన ప్రతి ఒక్క నీచ కార్యమును, చీకటి కార్యములను ఆ ప్రేమ కప్పివేసింది. ఆ ప్రేమ కప్పివేసినప్పుడు ఆ ప్రేమలో గనక మనము నిలిచి ఉంటే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని యెడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండుడి. హల్లెలూయా. ఏమంటున్నారు? అన్నిటికంటే ఇక్కడ ఒక్కని ఎడల ఒకడు మిక్కటమైన ఎక్కువైన ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు పాపము కప్పబడుతుంది, మనిషిని పవిత్రతలోకి మనము నడిపించగలుగుతాం. ఎందుకో తెలుసా? ఈ ప్రేమ ప్రేమించకపోవడము ద్వారా మనుషుల హృదయాలలో పగ పెరుగుతుంది, కలహమును రేపుతుంది, మిత్రభేదము కలిగిస్తుంది. కాబట్టి వీటన్నిటిని విసర్జించుకొని సత్యములో దేవుణ్ణి బిడలమైన మనం ప్రేమలో నిలిచి ఉండాలని ప్రభుల వారు ఇక్కడ కోరుకుంటున్నారు. ఈ విషయానికి వస్తే ఇదేమిటంటే విడదీస్తారని కూడా మనం అనుకోనొచ్చు. కాబట్టి అదే సామెతలు పదహారు ఎనిమిదిలో చూసుకున్నట్లయితే, మూర్ఖుడు కలహమును పుట్టిస్తాడంట. మూర్ఖ స్వభావం ఎవరి హృదయాల్లో ఉంటుందో వారు కలహం పుట్టిస్తారు. ఒక చోట స్నేహితుల మధ్య, విశ్వాసుల మధ్య, సంఘం మధ్య, కుటుంబాల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, తోటి కోడళ్ళ మధ్య, ఎవరైనా స్నేహితుల మధ్య అలా కలహం పుట్టిస్తున్నారంటేనే వాడిని ఏమనాలో తెలుసా? మూర్ఖుడుగా ఆలోచించాలి. వాడొక మూర్ఖుడు. ఇటువంటి కలిగించేదే మూర్ఖుడు. ఆ మూర్ఖుడితో మనకు సహవాసము వద్దు, మూర్ఖుడు ఆలోచన మనకు అసలే వద్దు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, కొండెగాడు మిత్రభేదము చేయును. హల్లెలూయా. మిత్రము స్నేహితులను చెడుపువాడు, స్నేహితులను వారిని విడదీసేవారు. విడదీస్తున్నాడంటే వారు ఎవరు? మిత్రభేదము కలుగజేయవాడు. ఎప్పుడు అటువంటి వారిని దరిదాపులకు రానివ్వకూడదు. ఎప్పుడు అటువంటి వారిని ఆలోచన కూడా మన చెవికి మనకు తలంచ మనకు వినిపించకూడదు. ఎందుకనంటే వాడు ఈ రోజు ఈ మిత్ర భేదము, రేపటి రోజు పుత్రుల భేదము, రేపటి రోజు తల్లి బిడ్డల భేదము, రేపటి రోజు అక్క చెల్లెళ్ళ భేదము, తోటి కోడళ్ళ భేదము, అన్న భేదముల భేదము కలిగిస్తాడు. కాబట్టి అటువంటి వాడితో కలిసి స్నేహము చేసేదానికంటే ఒంటరిగా ఉండుట మేలు. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం అటువంటి వారమై ఉన్నామేమో పరీక్షించుకుందాం. మిత్ర భేదము కలిగిస్తున్నామా? మనము మూర్ఖులమై ఉంటున్నాం. మనము ఎలానట మాటి మాటికి ఆ మాటను రేపుతున్నామా? మనం ఎవరము దుష్కార్యములు చేయవారమై ఉంటున్నాం. మనము ఎలా ఉన్నామంటే మనం ఎప్పుడైతే ఆ అసహ్యంగా డంబముగా ప్రవర్తిస్తున్నామో మనలో క్రీస్తు ప్రేమ లేదు. కాబట్టి ఇటువంటి స్థితి మన లోపల ఉందా? స్వప్రయోజనం ఆలోచిస్తున్నామా? అలా ఆలోచిస్తే మనం క్రీస్తు సంబంధము కాదు. క్రీస్తు ప్రేమ ఎలా ఉందో మనం ఇప్పుడు దేవుడి మాటల్లో చూసుకున్నాం. ఆ ప్రేమలో నిలిచి ఉంటే ప్రభుల వారు మనల్ని నిత్యముగా నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.